పడుగుల బతుకుల్లో నైరాస్యం పోగొట్టే పాసల పవనాలు మగువా మగువాని సౌభాగ్యం వాడే రక్షణ కవచాలు శాంతి భద్రతలకు ప్రాణవాయు అందించే సంజీవని పవనాలు ముగుస్తోంది ముగుస్తోంది ఐదేళ్ల వనవాసం మరో కురుక్షేత్రానికి చుట్టామిక శ్రీకారం శ్రీకారం అలాచకం రూపుమాపు ఆధ్యే శాస్త్రాలు గంగా కోరు ధోపిపై నాగాలు దుర్మాగం గుమ్మురే చెండాడి ఈ రాక్షస విధానాల పాలనను తొక్కి తొక్కి భనం సృష్టించి చిరంజీవ మైబెలిత చక్రాలు నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను ఎవరు ఆపుతారో నేను చూస్తాను జ్వల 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 త్రి ప్రతీకరా చట చట సుదర్శన ప్రభాసమానండ చండ ప్రళయకాల రుద్రై ధ మిద విలయమైమాన వస్తున్నాయి జగన్నాటకానికి తెరదించే భవనాస్త్రాలు జయ జయం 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 జన మెడలో వేస్తా అఖండ హారాని జయం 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 జన